Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలిసిన కామన్ రెసిపీ పూరీ మేకింగ్ అండి. అది కూడా చూపించాలా అని అనుకుంటారు, కానీ చాలామందికి పూరి హోటల్ స్టైల్లో అలా పొంగు వచ్చేలాగా కుక్ చేసుకోవడం ఎలాగో తెలియదు ఫ్రెండ్స్. నా ఈ వీడియోలో ఒక చిన్న ట్రిక్ చెప్తాను, దానివల్ల మీరు ఎప్పుడు పూరి చేసినా హోటల్ స్టైల్లో లాగా అలా పొంగిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, నా ఈ టిప్ ఏంటో చూసి నెక్స్ట్ టైం వెంటనే మీరు పూరి ట్రై చేసేయండి. రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ నేను ఒక కప్పు మైదా తీసుకున్నానండి. ఒక కప్పు వచ్చేసి పావు కేజీ ఉంది. మైదా అంటారు, ఆల్ పర్పస్ ఫ్లోర్ అంటారు. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ వేయకుండానే సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి పిండి మొత్తం కలుపుకోవాలండి. సాల్ట్ ఈవెన్గా స్ప్రెడ్ అయిద్ది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక గట్టి ముద్దలాగా చేసుకోవాలి. మనం పూరీకి ఎలా కలుపుకుంటామో అలా, నార్మల్ చపాతీకి కానీ పూరికి కానీ కలుపుకుంటాం కదా అలా. వాటర్ అయితే ఒకేసారి యాడ్ చేయకండి, పల్చగా అయిపోయిద్ది పిండి. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ గట్టి డౌలాగా చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేయాలి. దాన్ని ఏమంటారు, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ స్మూత్నెస్ రావడానికి చేస్తారు కదా, అలా చేసి ఒక పాలిథిన్ కవర్లో ఇలా చుట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పూరి ఫ్రై చేసుకోవడానికి కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. ఇది కవర్లో నుంచి బయటికి తీసి ఈ పిండిని మళ్ళీ ఒక టూ మినిట్స్ మళ్ళీ మసాజ్ చేయాలి. ఇలా కవర్లో నుంచి బయటికి తీసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ బాగా ప్రెస్ చేయాలి పిండిని. ఇలా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బాల్ సైజ్ అంతా, అంటే మనం పూరికి ఎంత సైజులో తీసుకుంటామో అంత పిండి తీసుకొని రోల్ చేసుకోవాలి. బాల్ లాగా రోల్ చేసుకొని కొంచెం మైదా పొడి పిండితో కోట్ చేసుకుందామండి. ఇలా కోట్ చేసుకొని ఎక్కువ ప్రెస్ చేయకూడదు, జస్ట్ కొంచెం ప్రెస్ చేసుకొని మనం ఆయిల్ వేసుకోవాలి. మనం చపాతీ పిండితో ప్రెస్ చేసుకోకూడదు, ఆయిల్తో ప్రెస్ చేసుకోవాలి. ఇదే ఇందులో ట్రిక్ అన్నమాట. ఇలా ఆయిల్తో మీరు ప్రెస్ చేసుకొని ఫ్రై చేస్తే, కుక్ చేస్తే పూరి ఎంత పొంగిద్దో తెలుసా అసలు. చూపిస్తున్నాను చూడండి లైవ్లో అయితే. ఇలా నేను ఆయిల్తో ప్రెస్ చేశాను. ఆయిల్తో ప్రెస్ చేస్తే అంత పర్ఫెక్ట్ రౌండ్ షేప్ అయితే రాదండి, కానీ ట్రై చేయండి. చూడండి, కొంచెం ఆయిల్లో వేసిన తర్వాత లైట్గా ఇలా డిప్ చేయండి. ఇలా చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇదే ఈ సీక్రెట్ టిప్ నేను చెప్పింది. కంపల్సరీ ఆయిల్తోనే పూరి ప్రెస్ చేస్తే మనకి ఎలా పొంగిద్దంటే అంత పొంగిద్ది పూరి. పిండితో వేస్తే ఇలా పొంగదు.
మీకు ఆల్రెడీ పిండితోనే ట్రై చేసి ఉంటారు కదా, సో నేను చూపించిన ఈ ట్రిక్తో నెక్స్ట్ టైం పూరి చేసేటప్పుడు ఈ ఆయిల్ వేసి పూరి ప్రెస్ చేసి కుక్ చేయండి. బా భలే పొంగిద్ది. ఆ పొంగడం చూసే సగం తీ తినేయాలి అనిపించేది, అంత టేస్టీగా అనిపిస్తుంది ఆ పొంగు అలా వచ్చేసరికి పూరీలో. దీన్ని స్పైసీగా పూరీ కర్రీ కానీ బొంబాయి చట్నీ రెండు ఒకటే, లేదా మనకి అవైలబుల్గా ఏ కర్రీ ఉంటే దాంతో సర్వ్ చేయండి హాట్ హాట్గా.
చూసారు కదా ఫ్రెండ్స్, లైవ్లోనే మీకు నా టిప్ చూపించి ఎలా పొంగుతున్నాయో పూరీలు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. హోటల్ స్టైల్ కన్నా మనం హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి నేను చూపించిన ఈ టిప్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, మీరు ట్రై చేస్తే మీకు కూడా ఇలాగే పూరి పొంగుతూ ఉంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ టిప్స్తో మీకు మరిన్ని రెసిపీస్ చూపిస్తాను. ఓకేనా? Thank you, bye bye.